హాయ్ అండి, welcome to Amma tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈరోజు వీడియో ఈజీగా కుట్టుకునే శారీ టాజిల్స్ను మీతో షేర్ చేసుకుంటున్నానండి. నేను వీడియోలో చూపించే విధంగా సిల్క్ థ్రెడ్ను 200 స్టాండర్డ్స్ తీసుకునేసి ఫ్రంట్లో ఫెవికాల్ అనేది స్టిక్ చేసుకునేసి కొద్దిసేపు ఆరిన తర్వాత మనకు ఈ విధంగా వస్తుందండి. తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా ఈ రింగ్ బీట్ అనేది ఫ్లవర్ లాగా వస్తుందండి. ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి. ఇలాంటివి తీసుకునేసి మనకు ఈ రింగ్ బీట్కు పైన హోల్ ఉంటుంది చూడండి, దానికి ఆపోజిట్ డైరెక్షన్లో మనము సిల్క్ థ్రెడ్ను ఈ రింగ్లో ఉండి తీసుకునేసి తర్వాత 3 టైమ్స్ జరీ థ్రెడ్తో మనము రౌండప్ చేసుకోవాలండి. జరీ థ్రెడ్ 2 స్టాండర్డ్స్ కానీ 4 స్టాండర్డ్స్ కానీ నీడిల్కి ఎక్కించుకొని ముడి వేసుకునేసి 3 టైమ్స్ రౌండప్ చేసుకునేసి 2 టైమ్స్ ముడి వేసుకునేసి తర్వాత మనం జరీ థ్రెడ్ అనేది రౌండప్ చేసినాం చూడండి, దానిలో నుండి అంటే పైన నుండి కిందికి నీడిల్ను తీసుకునేసి కత్తెరతో కట్ చేసుకోవాలండి. తర్వాత మనము ఈ సిల్క్ థ్రెడ్ టాజిల్స్ అనేది కుట్టుకుంటున్నాం కదా, ఇది మన ఇష్టం అండి. 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ లెంత్ పెట్టుకునేసి మనం కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. నేను 1.5 ఇంచ్ లెంత్ అనేది పెట్టుకున్నాను. ఈ విధంగా రింగులో మనము టాజిల్స్ అనేది కుట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పర్ల్ అనేది ఒక బీడ్స్ అనేది తీసుకోవాలండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా శారీకి 1 ఇంచ్ కానీ 1.5 ఇంచ్ కానీ మార్క్ చేసుకోవాలి. నేను 1.5 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. 1 ఇంచ్ మార్క్ చేసుకుంటే 45 టాజిల్స్ అనేది వస్తాయండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా కుట్టుకోవచ్చు, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మనము 8 స్టాండర్డ్స్ కాటన్ థ్రెడ్ నీడిల్కి ఎక్కించుకొని ముడి వేసుకునేసి శారీకి కింది భాగం నుండి పైకి నీడిల్ని తీసుకునేసి తర్వాత ఒక పర్ల్ అనేది ఎక్కించాలండి. తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రింగ్ బీట్కు టాజిల్స్ ఉంటాయి చూడండి, దాన్ని తీసుకోవాలి. రింగ్ బీట్లో ఉండి నీడిల్ను పైనుండి కిందికి తీసుకునేసి మనకు మధ్యకు మనము లాగాలి. తర్వాత బిగ్ బీట్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ బిగ్ బీట్స్ అన్నా తీసుకోవచ్చు, లేదా పర్లు అన్నా తీసుకోవచ్చండి. డార్క్ కలర్ శారీ అయితే పర్లు తీసుకుంటేనే చాలా లుక్ ఉంటుంది. ఇలాగా మనము ఫస్ట్ అనేది పర్లను తీసుకున్నాము, తర్వాత రింగ్ బీట్, తర్వాత బిగ్ బీట్ తీసుకున్నాం కదండి. తర్వాత ఈ నీడిల్ను మనము మరీ కిందికి తీసుకోకుండా బిగ్ బీట్ ఎక్కించిన తర్వాత రివర్స్ అనేది అంటే ఈ రింగ్ బీట్లోకి కింది నుండి పైకి అనేది నీడిల్ను తీసుకోవాలండి. రింగ్ బీటు తర్వాత పర్లలోకి పైకి తీసుకునేసి మళ్ళా శారీలోకి మనము నీడిల్ను కింది దింపుకునేసి 2 టైమ్స్ ముడి వేసుకునేసి కత్తెరతో కట్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇది దుపటాస్ కూడా చాలా బాగుంటుందండి. ఇది ఫ్యాన్సీ ఐటమ్ శారీస్కి అయితే మరీ బాగుంటుంది. ఇప్పుడు సంక్రాంతి కదండి, పండగ అప్పుడు పట్టు శారీస్కి అయితే మరీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సిల్క్ థ్రెడ్ అనేది మనం కాంబినేషన్ అనేది సరే కరెక్ట్గా పెట్టుకోవాలండి. డార్క్ కలర్ అయితే మనము లైట్ కలర్స్ తీసుకోవాలి. అలాగే పర్లు కూడా మనము మిడిల్లో కూడా బిగ్ పర్ల్ అనేది తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇచ్చి ఛానల్లో సెర్చ్ చేయండి. Thank you.